పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.
ఈరోజు మనం కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల మీద చర్చించుకుందాం. విద్యార్థులు పరీక్షలు రాయడానికి సిద్ధమవుతున్న తరుణంలో వారు మానసికంగా, శారీరకంగా సన్నద్ధులు కావాల్సినటువంటి అవసరం ఎంతగానో ఉంది. అలాంటి పరిస్థితిలో మరి వారు ఏ విధమైనటువంటి చర్యలు చేపట్టాలి అనేది మనం ఒక్కసారి చూస్తే, ముఖ్యంగా పిల్లల్లో శారీరక శక్తి, మానసిక శక్తి ఎక్కువగా రావాలి. మరి ఎందుకంటే మనం ఏ పని చేయాలన్నా మనకు శక్తి అవసరం. అలాంటి శక్తి మనకు రావాలంటే పిల్లలందరూ కొంచెం మితాహారం, పౌష్టికాహారం తీసుకోవాలి. పరీక్షల సమయంలో మితమైన ఆహారం తీసుకోవడం వల్ల నిద్ర అనే ముప్పు నుంచి మనం కాపాడుకోవచ్చు. కావున పిల్లలు సమయానుసారం భోజనం చేయాలి. తద్వారా మంచి శారీరక శక్తి వస్తుంది. ఎప్పుడైతే శారీరక శక్తి వస్తుందో మన మనసులో మంచి ఆలోచనలు రేకెత్తుతాయి. తద్వారా మనకు మానసిక శక్తి ప్రాప్తించినట్లే అని అర్థమవుద్ది. కాబట్టి పిల్లలు నిర్భయంగా పరీక్షలు రాయడానికి శారీరక శక్తి, మానసిక శక్తి రెండు కూడా రావాలంటే ఖచ్చితంగా ఒక మంచి ఆహారాన్ని, అంటే పౌష్టికమైన ఆహారాన్ని తీసుకోవాలి. ఆ ఆహారం కూడా ఎలా ఉండాలంటే వేడి మరియు పరిశుభ్రమైనటువంటి ఆహారం తీసుకోవాలి. పిల్లలకు ఇంకో శక్తి కూడా అవసరమే. అది ఏంటంటే ఆత్మవిశ్వాసం. ఆత్మవిశ్వాసం అనగా నేను పరీక్షల్లో తప్పకుండా పాస్ అవుతా, పాస్ కావడమే కాదు ఏ వన్ గ్రేడ్ కూడా సాధిస్తా అన్న నమ్మకమే ఆత్మవిశ్వాసం. కాబట్టి పిల్లలందరూ పాజిటివ్ వేలోనే ఆలోచించాలి, నెగటివ్ ధోరణిలో ఎప్పుడు కూడా వెళ్ళొద్దు. ఎందుకంటే ఆత్మవిశ్వాసానికంటే మించింది ఇంకొకటి లేదు. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. సుధాచంద్రన్ అనే పేరు మీరు వినే ఉంటారు. సుధాచంద్రన్ డ్యాన్సులో చాలా ప్రతిభ గల అమ్మాయి. అయితే ఒకనాడు ఆమె కారు యాక్సిడెంట్లో కాలు కోల్పోతుంది. ఆ కాలు కోల్పోయిన తర్వాత జైపూర్ కాలు ఆమెకు అమర్చబడ్డది. అమర్చబడినా కూడా ఆమెలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం ఆమె కోల్పోలేదు. ఆమె ఆ కృత్రిమమైనటువంటి కాలుతోటే డ్యాన్స్ చేయడం, తద్వారా గొప్ప అవార్డును కూడా పొందడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఏం పనిచేసింది అంటే ఆత్మవిశ్వాసం అనేది చక్కగా పనిచేస్తుంది. కాబట్టి మీరు కూడా సుధాచంద్రన్ లాగానే మంచి ఆత్మవిశ్వాసంతో ఉండడం వల్ల పరీక్షల్లో మనం మంచి విజయాన్ని సాధించవచ్చు. తర్వాత ఇంకొకటి మానసిక ఒత్తిడి. పిల్లలు ఎప్పుడు కూడా ఒత్తిడికి గురవుతూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే భయం, పిల్లల్లో టెన్షన్. ఈ టెన్షన్, ఈ భయం, ఈ ఒత్తిడి, ఈ మూడు కూడా మనకు పనికిరావు.
మరి వీటిని అధిగమించాలంటే దీనికి ఒక చక్కటి మార్గం ఉంది, అది యోగా. మన చేతిలో పేపర్ రాగానే ఒక్క రెండు నిమిషాలు లేదా ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని ప్రాణాయామం లేదా ధ్యానం చేయడం ద్వారా మనం ఒత్తిడిని, భయాన్ని మన నుంచి అధిగమించవచ్చు. కాబట్టి పిల్లలు, పేపర్ రాగానే భయపడకండి. మీ చేతిలో పేపర్ రాగానే ఒక రెండు మూడు నిమిషాలు మౌనంగా కళ్ళు మూసుకొని దీర్ఘమైనటువంటి శ్వాసను తీసుకుంటూ ఉంటే మనం అనుకున్నటువంటి మానసిక ఒత్తిడి అనేది దూరం అవుద్ది. ఎప్పుడైతే ఒత్తిడి దూరం అవుద్దో మంచి మంచి ఆలోచనలు రావడం, అంటే ప్రశ్నల పట్ల వాటి జవాబులు మనం చక్కగా రాయగలుగుతాం. ఇక చాలామందికి ఈ ఎగ్జామినేషన్ ఫోబియా అనేది ఒకటి ఉంటుంది. అంటే పరీక్షలు అంటేనే భయం, అన్నీ వచ్చు, అన్నీ చదువుతాడు కానీ భయం, కాళ్ళు చేతులు వణికిపోతాయి, ఏమీ రాయలేకపోతాం. అందుకని పిల్లలు భయానికి గురి కావద్దు. మరి దీనిని కూడా యోగా ద్వారానే మనం అధిగమించవచ్చు. భయం పోవాలంటే నిబ్బరం అనేది చాలా అవసరం. మనం నిబ్బరంగా ఉండాలి. దీన్ని సాధించాలంటే ముందు మనం సంతోషంగా ఉండాలి. ఎందుకంటే సంతోషమే సగం బలం అన్నారు పెద్దలు. కాబట్టి సంతోషంగా ఉంటేనే ఈ ఒత్తిడి నుంచి, భయాన్ని నుంచి మనం తప్పించుకోగలం. అంతేకాకుండా కొన్ని రకాల ఉద్వేగాలు ఉంటాయి. ఆ ఉద్వేగాలకు ప్రేరేపితులు అవుతారు. కాబట్టి ఆ ఉద్వేగాలను మనం నియంత్రించుకోవాలి. ఆ నియంత్రణ శక్తి కూడా మనకు రావాలి. ముఖ్యంగా కోపం, భయం, దుఃఖం ఇవి ఉద్వేగాలు. వీటిని ఎంత నియంత్రించుకుంటే పిల్లలకు అంత మంచిది. మరి ఇన్ని రకాల ఈ భయాలు, మానసిక శక్తి, శారీరక శక్తి, ఈ నియంత్రణ ఇవి ఒక ఎత్తు అయితే పరీక్షల్లో మనం ఉత్తీర్ణులు కావడం, మంచి మార్కులు తెచ్చుకోవడం అనేది ఇంకో ఎత్తు. దానికి మనకు చక్కటి లక్ష్య సాధన ఉండాలి. మన లక్ష్యం ఏంటిది? పరీక్షల్లో ఏ వన్ గ్రేడ్ సాధించడం మన లక్ష్యం. మరి లక్ష్యాన్ని సాధించాలంటే ఏం చేయాలి? చక్కటి ప్రణాళికలు కూడా ఏర్పాటు చేసుకోవాలి. ప్రణాళికలు రాసుకోవడమే కాదు, వాటికి కార్యాచరణ కూడా ఉండాలి. ఆ కార్యాచరణను చక్కగా పాటిస్తూ ఆచరిస్తూ ఉంటే మనం మంచి ఫలితాలను పొందవచ్చు. ఎట్లా అంటే సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నట్టు. కాబట్టి ఏదైనా కూడా సాధన చేస్తూ ఉంటే ఫలితాలు అనేటివి దానంతట అవే వస్తూ ఉంటాయి. కాబట్టి పిల్లలు చాలా జాగ్రత్తగా మనం శారీరక శక్తిని పొంది, మానసిక శక్తిని పొంది, మనలో ఉన్నటువంటి ఉద్వేగాలను నియంత్రించుకొని మంచి లక్ష్య సాధనను ఏర్పాటు చేసుకొని దానికి తగిన ప్రణాళికలను రూపొందించుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇంత చేసినా టైం మేనేజ్మెంట్, సమయం అనేది ఎంతో విలువైంది. గడిచిపోయినట్టి క్షణం తిరిగి రాదు, కాలమూరకెప్పుడు గడపబోకు, దీపమున్నప్పుడే దిద్దుకోవలె నిల్లు, విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ అన్నట ఒక కవి. అంటే గడిచిన కాలం ఎప్పుడు కూడా తిరిగి రాదు. కాబట్టి దీపం ఉన్నప్పుడే మనం ఇంటిని చక్కబెట్టుకోవాలి. అంటే మనకి ఈ సమయం ఉంది, ఈ సమయంలోనే మనం సమయం యొక్క విలువను తెలిసి చదువుకుంటే మనం అనుకున్నది సాధించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కాల ప్రాముఖ్యాన్ని తెలుసుకొని సమయాన్ని వృధా చేయక మనం తప్పకుండా చదవాలి. అలా చదివితేనే మనకు అన్ని విషయాలనేటివి అర్థమవుతాయి పిల్లలు. కాబట్టి మనం మానసికంగా అండ్ శారీరకంగా బలంగా ఉన్నప్పుడే, మన ఉద్వేగాలను నియంత్రించుకున్నప్పుడే మనం చక్కటి ఆలోచన విధానాన్ని రేకెత్తించుకొని మంచి జవాబులు రాయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి సమయము, సందర్భము అన్నింటినీ కూడా మనం లెక్కలోనికి తీసుకోవాలి. ఇకపోతే మీ అందరికీ కొన్ని సూచనలు చేయదలిచాను ఈ సందర్భంగా. మన చేతిలో ప్రశ్నపత్రం రాగానే ఖచ్చితంగా మనం రెండు నిమిషాలు లేదా ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని యోగాలో ధ్యానము, ప్రాణాయామము చేయండి. అది చేయడం వల్ల భయం అనేది పోతుంది. తర్వాత ప్రశ్నాపత్రంలోని ప్రతి భాగంలో ఉన్నటువంటి సూచనలు తప్పకుండా చదవాలి. ఈసారి మనకు ప్రశ్నాపత్రం చదవడానికి పదిహేను నిమిషాల సమయం అదనంగా ఇవ్వబడ్డది. కావున ఈ పదిహేను నిమిషాలలో ప్రశ్నాపత్రాన్ని ఒకటికి రెండు సార్లు క్షుణ్ణంగా చదవండి. ప్రశ్నాపత్రాన్ని ముందు అర్థం చేసుకోండి. ప్రశ్నాపత్రంలో ఏ ప్రశ్నకు సమాధానం బాగా వస్తుందో, ఏ ప్రశ్నకు మీరు సమాధానం చాలా చక్కగా రాయగలుగుతారో ఆ ప్రశ్నను ముందు ఎంపిక చేసుకొని మొదట దానికే సమాధానం రాయాలి. ఆ తర్వాత ఇంకో ప్రశ్న, ఆ తర్వాత ఇంకో ప్రశ్న, ఇలా మనం చేయాల్సినటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా చక్కగా మన జవాబులు రాయాలి. ఇక జవాబులు రాస్తున్నప్పుడు కూడా దోషాలు లేకుండా గుండ్రటి దస్తూరితో ఎగ్జామినర్ ఆకట్టుకునే విధంగా రాయాలి. మరి ఏ ఒక్క ప్రశ్నను కూడా వదలొద్దు. సమాధాన పత్రంపై ఎడమవైపు మార్జిన్ అనేది కొట్టడం మర్చిపోవద్దు. మీ దగ్గర ఉన్నటువంటి స్కేల్ కంటే కొంచెం ఎక్కువగానే ఉండేటట్లు చేయండి. అలా చేస్తే ఎగ్జామినర్ అక్కడ మార్కులు వేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇక సమాధానం రాస్తున్నప్పుడు ఏ ప్రశ్నను ముందు రాస్తున్నావో ఆ ప్రశ్న యొక్క సరైనటువంటి నెంబర్ను సమాధాన పత్రం మీద మార్జిన్కు ఈవలి వైపున రాయాలి. సమాధాన పత్రాన్ని నీట్గా ఉంచాలి. మీకు ఓఎంఆర్ షీట్లు అనేటివి కూడా ఇవ్వబడతాయి. ఆ ఓఎంఆర్ షీట్లను మడతలు లేకుండా జాగ్రత్త పడాలి. ఎన్ని అదనపు సమాధాన పత్రాలు తీసుకున్నావో కూడా ఓఎంఆర్పై తర్వాత మెయిన్ ఆన్సర్ బుక్ మీద మీరు రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. సాంఘిక శాస్త్రంలో పటమును జాగ్రత్తగా నింపాలి. ఇంతకుముందు మనం అనుకున్నట్టే హెచ్బి పెన్సిల్ తోటి ఆ పటాన్ని నింపేటప్పుడు ఆ సంబంధించినటువంటి గుర్తులను చూపిస్తూ పటాన్ని నింపితే చాలా మంచిది. పెన్నుతో ఎట్టి పరిస్థితుల్లో నింపకండి. ఇక సమాధానాలు రాసేటప్పుడు రెడ్ ఎట్టి పరిస్థితుల్లో మీరు వాడొద్దు. బ్లూ లేదా బ్లాక్ పెన్ను మాత్రమే వాడండి. జవాబులు రాసేటప్పుడు హెడింగ్స్ ఉంటాయి, సబ్ హెడింగ్స్ ఉంటాయి, వాటికి తప్పకుండా అండర్లైన్ చేయండి. పార్ట్ బి మీరు నింపుతున్నప్పుడు, అంటే లక్ష్యాత్మక ప్రశ్నలకు మీరు జవాబులు రాస్తున్నప్పుడు ఏబిసిడిలను గుర్తించినప్పుడు మొదట పెన్సిల్తో రాసుకుని ఆ జవాబు సరి అయినదే అని మీరు నిర్ధారించుకున్న తర్వాతనే దాన్ని పెన్తో రాయండి.
కొట్టివేతలు కానీ, దిద్దుడు కానీ, ఓవర్ రైటింగ్ కానీ ఉండకుండా జాగ్రత్త పడండి. సమాధాన పత్రానికి వెనుక అడిషనల్స్ను ఏ క్రమంలో నువ్వు తీసుకున్నావో అదే క్రమంలో అమర్చి దాని వెనుక పటాన్ని ఉంచి దాని వెనుక పార్ట్ బి పేపర్ను ఉంచి దారాన్ని వదులుగా ఉండేటట్లు కట్టాలి. ఇక ఇవన్నీ చేసిన తర్వాత ఇంకా సమయం ఏమైనా ఉంటే అన్ని ప్రశ్నలు రాశామో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఏవైనా ప్రశ్నకు సమాధానం రాయకుండా వదిలివేయబడితే వెంటనే ఆ ప్రశ్నకు జవాబును రాయడానికి ప్రయత్నించండి. ఇలా చేయడం వల్ల శ్రమకు ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి పిల్లలు, మనం గత నాలుగు భాగాలుగా సాంఘిక శాస్త్రంలో అనేకమైనటువంటి అంశాలను కూడా చర్చించుకున్నాం. మనలాగే అన్ని సబ్జెక్టుల ఉపాధ్యాయులు కూడా ఆయా సబ్జెక్టులకు సంబంధించినటువంటి విశ్లేషణ చేశారు. కాబట్టి వాళ్ళు ఇచ్చిన సూచనలు, సలహాలు అన్నీ పాటిస్తూ, మేమిచ్చినటువంటి సూచనలు కూడా పాటిస్తూ పరీక్షలను సమర్థవంతంగా సరైనటువంటి దిశలో మీరు రాస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. కాబట్టి మా ఆశలన్నింటినీ కూడా వమ్ము చేయకుండా హ్యాపీగా పరీక్షలు రాయండి, ఏ వన్ గ్రేడ్ పొందండి. జయీభవ, విజయీభవ.
పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.